Welcome to our channel. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం వేళ ఈ రాశుల వారికి కొన్ని తెప్పులు తప్పు అంటున్నారు జ్యోతిష నిపుణులు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ నెల పద్దెనిమిదవ తేదీన రెండో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి కష్టాలు తప్పవు. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చివరి చంద్రగ్రహణం ఏర్పడింది. ఇది పాక్షిక గ్రహణం అయినప్పటికీ దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇప్పటికే ఈ ఏడాదిలో మార్చి ఇరవై ఐదున హోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడింది. అదేవిధంగా ఇప్పటికే ఈ ఏడాదిలో ఏర్పడిన యొక్క చంద్రగ్రహణం గురించి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇదే నెలలో రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. అంటే మొత్తం నాలుగు గంటల నాలుగు నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ యొక్క గ్రహణం ప్రారంభం కావడానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. అయితే గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశానికి సూతకాలం ఉండదు. ఇది ఎలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి ఏర్పడే చివరి చంద్రగ్రహణం వేళ కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో ఆ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంలో చంద్రగ్రహణ సందర్భంగా ఏ రాశి వారు శుభ ఫలితాలు పొందు అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు మేషరాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం వేళ ప్రతికూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కాలంలో మీరు సన్నిహితంగా ఉండే వారితో సంబంధాలు పెద్ద మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మరి కొంచెం ఇబ్బందులు పడుతుంది. మీ పరిస్థితిని బట్టి పాక్షిక చంద్రగ్రహణం సందర్భ మీ సంబంధాన్ని మరింత పెంచు పెంచుకోవడానికి లేదా పూర్తిగా మునిగించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహణం తర్వాత పేదలకు దాన ధర్మాలు చేయండి. చంద్రుని దోషం తగ్గే అవకాశం ఉంది. కర్కాటక రాశివారు ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ ఈ కాలంలో కెరీర్ పరంగా తిరోగమనంలో ప్రయాణించి రావచ్చు. అంతేకాకుండా మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేయాలని నిర్ణయించుకోవచ్చు. ఈ మార్పులు మీ వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకోవాలి. గ్రహణం ముగిసిన తర్వాత మీ శక్తి సామర్థ్యాల మేరకు పేద ప్రజలకు దాన ధర్మాలు చేస్తే మంచిది. తులారాశి వారు ఈ రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు అనేక ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో అద్భుతంగా గడుపుతారు. విభేదాలు ఉండవచ్చు. ఉద్యోగుల కార్యాలయంలో ప్రత్యర్థుల నుంచి ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. గ్రహణ దోష నివారణకు పేదలకు దానం చేయండి. మకర రాశి వారు ఈ యొక్క మకర రాశి జాతకులకు ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల అనేక ఇబ్బందులు రావచ్చు. ఈ కాలంలో మీరు అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. మీ కుటుంబ జీవితంలో పెద్దలతో విభేదాలు రావచ్చు. ఈ కారణంగా మీరు ప్రతికూల ఫలితాలు పొందుతారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహణం ముగిసిన తర్వాత అవసరమైన వారికి అన్నదానం చేయండి. పేద పేదలకు దాన ధర్మాలు చేయండి. గ్రహణ దోషం నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.